ఈనాటి మనుషులు ప్రేమ కంటే మూగాల జీవాల ప్రేమే ఎక్కువని నిరూపించుకున్న ఈ దృశ్యమే ఒక నిదర్శనం. తన తల్లి మేత కోసం వెళ్లి తిరిగి వచ్చే మార్గం గుర్తించలేక పట్టణంలో చిక్కుకుంది. తల్లి తిరిగి రాకపోవడంతో ఆ లేగదూడ అల్లాడిపోయి ఆర్తనాదాలు విన్న యజమాని ఆ లేగదూడను ఆటోలో ఎక్కించుకుని పట్టణంలో ప్రదక్షిణలు చేస్తుండగా తన బిడ్డను పసికట్టిన ఆ తల్లి ఆటో వెనుక పరుగులు తీసిన దృశ్యం పలువురిని ఆశ్చర్యపరిచింది.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.